వాహనాల అపహరణ కేసులో నిందితుని అరెస్ట్ చేసిన ఇంతేజార్గంజ్ పోలీస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గిర్మాజిపేట, కాశీబుగ్గ, వరంగల్ బస్టాండ్ ఏరియాలో వాహనాల చోరీకి పాల్పడిన దొంగను శుక్రవారం రోజు అరెస్ట్ చేశారు. శుక్రవారం సాయంత్రం విలేకరుల సమావేశంలో ఏసీపీ బి నందిరామ్ నాయక్ మాట్లాడుతూ, నిందితుడి నుండి నాలుగు ద్విచక్ర వాహనాలు మరియు ఒక ఆటో స్వాధీనం చేసుకున్నామని, వీటి విలువ సుమారు రెండు లక్షల ఉంటుందని ఏసీపీ తెలిపారు. నిందితుడు షేక్ ఇమ్రాన్, తండ్రి షేక్ బాబా, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, కులం ముస్లిం, కూలి పని చేసుకుంటూ మద్యానికి బానిసై అతని భార్య పిల్లలు వదిలిపెట్టడంతో సంవత్సరం క్రితం వరంగల్లోని కాశీబుగ్గాకు వచ్చి జల్సాలు, తాగుడుకు అలవాటు పడి పనికి వెళ్లడం చేతకాక ఏదైనా దొంగతనాలు చేసి డబ్బు సంపాదించుకొని జల్సాలు చేయడం ఆనవాయితీగా ఎంచుకున్నాడు. ఈ ఘటనలో నిందితుడిని చాకచక్యంగా అరెస్ట్ చేయడంలో ప్రతిభ కనపరిచిన ఇంతేజార్గంజ్ inspector M Shivakumar, S I B Venkanna, head constable Ravinder Reddy, Bhikshapathi, crime constables Shivakumar, Upender, Rajasekhar వీరిని ఏసీపీ బి నందిరామ్ నాయక్ అభినందించి వారికి రివార్డ్స్ అందజేశారు.
ఇంతేజార్గంజ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గత కొంతకాలం నుండి మరి బైక్స్, ఆటోస్ థెఫ్ట్ అవుతున్నాయి. ఎస్పెషల్లీ గిరిమాజిపేట, పోచే మైదాన్ బస్ స్టేషన్ ఏరియాలలో ఫ్రీక్వెంట్గా బైక్స్ దొంగతనాలు అవుతున్నాయి. ఈ దొంగతనాలను పాల్పడుతున్నటువంటి వ్యక్తిని పట్టుకోవాలని చెప్పేసి మా ఇన్స్పెక్టర్ శివకుమార్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీమ్ను గౌరవ సిపి గారి ఆధ్వర్యంలో ఫామ్ చేయడం జరిగింది. ఈరోజు బస్ స్టేషన్లో ఒక వ్యక్తి ఒక బైక్ను దొంగతనం చేసి తీసుకొని పోతుండగా మరి పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతని పేరు ఎస్కే ఇమ్రాన్, ములుగు జిల్లా ఏటూరునాగారం వంగపేట మండల్ మల్లూరు గ్రామంగా చెప్పి, ఇతను గత కొద్ది కాలం నుండి తన భార్య వదిలిపెట్టడంతో తను తాగుడుకు బానిసై మరి సులువుగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో గత కొద్ది కాలంగా వరంగల్ నగరంలో వాహనాల దొంగతనం చేస్తున్నాడు. ఇతని వద్ద నుండి ఒక ఆటోను, నాలుగు బైకులను ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ఇతని యొక్క మోడస్ ఆపరెండి ఎట్లా అంటే, పట్టణంలో, నగరంలో దొంగతనం చేయడము, బైకులను రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ స్టాండ్లో పెట్టడము, వీలును బట్టి తీసుకొని పోయి అమ్ముకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు అతన్ని మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో చాకచక్యంగా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి నాలుగు బైక్స్, ఒక ఆటోని రికవర్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాం.
గతంలో గతంలో ఏమైనా కేసులు?
గతంలో ఇతని మీద ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
లేవు. ఈ మధ్యనే భార్యాభర్తల మధ్య గొడవ రావడము, ఆమె వదిలిపెట్టడము, ఒంటరిగా ఉండడంతో తాగుడుకు బానిసై డబ్బుల కోసము, జల్సాల కోసము ఈ దొంగతనాలు పాల్పడుతున్నాడు.
ఇప్పుడు ఈ వెహికల్స్ అన్ని మన మన పోలీస్ దీంట్లో ఏమైనా మన దాంట్లో పిటిషన్లు వచ్చినాయి సార్, బండి పోయినట్టుగా?
పోయినాయి, పోయినట్టుగా పిటిషన్ వచ్చి కేసెస్ కూడా అయినాయి.